మన ఏపీఐఐసీ ఎల్ఈఓ అయినటువంటి లోకేష్ గారిని అదేవిధంగా ఆఫీసర్లకి మన మహిళా సంఘాల స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
My talk, even if translated, dubbing or Madam also will understand Telugu, surely to you. So this is the crux of our meeting. You can understand Telugu, I can't speak Telugu. So my colleague is there, Ravi, he will talk to you all in Telugu. Respected PD madam, and all the dignitaries on the dais, and all my seated here. We represent a company by name Eastman Exports, which is basically from Tirupur, Tamil Nadu. The company was established in 1983 and it has seen a good growth. And
అదేవిధంగా స్థానిక మహిళ పురుషులకు కూడా ఎంప్లాయ్మెంట్ చేయడానికి మనకి ఈస్ట్మన్ ఎక్స్పోర్ట్స్ నుండి వచ్చారనమాట. వస్తుందా వాయిస్? ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పద్మజ గారికి, అదేవిధంగా కంపెనీ సిహెచ్ఆర్ఓ గోపికేంద్ గారికి, డీజీఎం కార్తిక్ గారికి, ఎక్స్ఎంపీపీ గారు రఘునాథ్ గారికి, రంగనాథ్ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా ఎక్స్ ఏఎంసీ చైర్మన్ గారికి, ఎక్స్ ఎంపీటీసీ గారికి, అదేవిధంగా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ నుండి వచ్చిన లోకేష్ గారికి, స్థానిక ఎంపీడీఓ గారికి, ఇక్కడ హాజరైన మహిళలకి, ఎస్హెచ్జి సభ్యులకి, స్థానిక ప్రజాప్రతినిధులకి పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు అందరికీ తెలిసిందే, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో ఆయనకు ఒక గొప్ప లక్ష్యం ఉంది. ఆయన ప్రతిసారి ఎక్కడైనా ఒక విషయం చెప్తున్నాడు, ప్రతి ఇంట్లో కూడా ఒక వ్యాపారవేత్త ఉండాలి. వ్యాపారవేత్త అంటే చిన్న దగ్గర నుండి, అంటే రెండు ఆవులు పెట్టుకొని పాలు పోసుకునే కూడా వాళ్ళ స్వయంగా ఒక పని చేసుకొని వృద్ధి చెందడమే. ఆ విధంగా చిన్న స్థాయి నుండి పెద్ద పెద్ద కంపెనీలు, కొన్ని కోట్లలో పెట్టే కంపెనీల వరకు కూడా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఆయన లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. మీరు ప్రతి ఎక్కడైనా వింటారు, మొన్న కుప్పం వచ్చినప్పుడు అదే మాట అన్నారు, రీసెంట్గా జీడీ నెల్లూరు వచ్చినప్పుడు అదే మాట అన్నారు, ఎప్పుడు టీవీలో మీరు చూసినా అదే మాట ఉంటుంది. అంటే ఆ ఉద్దేశంతో వీళ్ళని అంటే మహిళల్ని వ్యాపారవేత్తలుగా చేయాలనే ఉద్దేశం అనమాట. అందులో భాగంగానే సీఎం గారి ఆదేశాల మేరకు మన ఎక్స్పోర్ట్ కంపెనీ వాళ్ళు కూడా, అంటే గార్మెంట్స్ కంపెనీ వాళ్ళు మన ముందుకు రావడం జరిగింది. మరి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఒకటి ఫస్ట్ వాళ్ళు మామూలుగా మేము కంపెనీ పెట్టేసి లేబర్ కోసం వెతకాలని చెప్పట్లేదు. ఫస్ట్ మాకు ఇక్కడ ఎవరైనా స్టార్ట్ చేయాలంటే మినిమం 1000 మంది లేబర్ కావాలని, 1000 మంది లేబర్ని మేమే ట్రైనింగ్ చేసుకుంటాము. స్టిచ్చింగ్ అంటే కట్ చేయడం కానీ, స్టిచ్ చేయడం కానీ, కుట్టడం కానీ, వీటన్నిటిని కూడా మేము ఆదేశాల మేరకు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు మనకి ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేసి అందరికీ కూడా ఇంటిమేట్ చేయమన్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే చుట్టుపక్కల మండలాలు వీకోట అనేది చాలా పెద్ద మండలం. సో కాబట్టి ఇక్కడ చూస్తే కూడా దగ్గర దగ్గర మన ఎస్హెచ్జిలోనే 20,000 మంది దాకా ఉన్నారనమాట. కాబట్టి ఇక్కడ నుండే స్టార్ట్ చేస్తున్నారు ఈ మీటింగ్. వాళ్ళ ఉద్దేశం అయితే ఫస్ట్ లేబర్ చేసుకొని తర్వాత ప్లేస్ చూసుకొని కంపెనీ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, కట్టాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. స్కిల్తో సంబంధం లేదు, ఈ ఏమాత్రం తెలిసిన వాళ్ళన్నా కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి చేసుకుంటారు. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి ఇదే మాట్లాడదాం, ఎక్స్ట్రా ఏదైనా ఉంటే మళ్ళీ మాట్లాడదాం, వాళ్ళ కంపెనీ తరఫున మాట్లాడి ఇంకా చాలా మాట. అంటే దీని పరంగా ఏంటంటే ఒకటి మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది, రెండు ఒక కంపెనీ వచ్చిందంటే సరౌండింగ్స్లో ఉన్న వాల్యూ చాలా వరకు పెరుగుతుంది. మనం ఎప్పుడూ అదే చూస్తుంటాం. ఏదైనా ఇప్పుడు మెయిన్ రోడ్ పడుతుంది అంటే సింగిల్ రోడ్ ఉండేటప్పుడు ఇదే వీకోటలో పోవాలంటే ఎంత కష్టంగా ఉండేది, చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ రోడ్లో పోవాలంటే వీకోటలో ఆ చివరి నుండి ఈ చివరికి రావాలంటే దాదాపు చాలా టైం పట్టేది అనమాట. అంత టైం పట్టేటప్పుడు రోడ్ ఎస్టాబ్లిష్ అయ్యేసరికి చాలా వాల్యూస్ పెరిగాయి, చుట్టుపక్కల ఉన్న ల్యాండ్స్ విషయం కానీ ఇంకోటి కానీ. సో ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ముందుకు వస్తుంది. ఎంప్లాయ్మెంట్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీస్లో కూడా ఆర్థికంగా బలోపేతం ఉంటుంది అనమాట.
ఇక్కడే పెంచుతారు. మీరున్న చోటే ఒక ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్ చేస్తారు. ఇక్కడే రెడీమేడ్ చేసి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు. ఇది ఒక మంచి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కదా. Women make society or break society. సొసైటీని నిలబెడతారు విమెన్, బ్రేక్ కూడా చేస్తారు. Women make house, women make అవసరమే. ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అవసరమా కాదా? సొంతగా డబ్బు సంపాదించే అవసరమా కాదా? లేదా డిపెండెంట్గా ఉంటారా? చిన్నప్పుడు తల్లి డబ్బులు ఇవ్వాలి, పెద్ద అయ్యాక భర్త దగ్గర చేయాలి, తర్వాత కుటుంబంలో పెద్ద అయిన తర్వాత పిల్లల దగ్గర ఉండాలి. ఇట్లా ఉమెన్ ఇట్లా ఉండాలా? సొంతంగా సంపాదించుకోకుండా. మీరు చూస్తా ఉంటే ఇప్పుడు ఉమెన్కి కూడా ఎంత అవసరం ఉందంటే ప్రొఫెషనల్ కోర్సు చేస్తూ ఉంటారు. వాళ్ళు చదివిన చదువుకి ప్రొఫెషనల్ కోర్సుకి వాళ్ళు ఉన్న ప్లేస్ ఉద్యోగాలు దొరికితే వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారు? సిటీకి వెళ్ళిపోతారు. ఇక్కడ నుంచి బెంగళూరు, హైదరాబాద్ ఇట్లా వెళ్ళిపోతారు. మీకు కూడా ఒక ఉద్యోగత కల్పిస్తా, మీరు ఉన్న చోటే ఒకటి ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్ చేస్తా, మీరు సొంతంగా మీ అందరూ మీరు బతకండి, మీ కుటుంబాన్ని నిలబెట్టుకోండి అని ఒక మంచి ఆపర్చునిటీ మీకు ఇస్తాను. సో దీని తరఫున.
ముఖ్య కారకులైన డిఆర్డిఏ కానీ, అదేవిధంగా.
విధంగా ఎవరైతే పెట్టుబడులు పెట్టి నిరుద్యోగ సమస్య తీర్చాలనుకుంటారో, ఆర్థికంగా అభివృద్ధి చేయాలనుకుంటారో, దానికోసం పెట్టుబడిదారులుగా వచ్చిన ఈమార్ట్ సంస్థ వారికి, అదేవిధంగా ఆ మేనేజ్మెంట్ వారికి, అదేవిధంగా ఏపీఐఐసి అధికారులు కూడా వచ్చారు, లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు వచ్చారు, ముఖ్యంగా డిఆర్డిఏ పీడీ గారు వచ్చారు. ఎవరైతే అధికారులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించాలని వచ్చారో, దీనికోసం మా నాయకులు, మా మిత్రులు వీళ్ళు రామచంద్రనాయుడు అయితేనేమి, రంగనాథ్ అయితేనేమి, రాంబాబు అయితేనేమి, ఎవరైతే పెట్టుబడి ఇక్కడ తీసుకొని రావాలని ఎవరైతే కృషి చేస్తున్నారో వాళ్లకు, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, అధికారులకు, ఈ సమావేశానికి హాజరైన అన్నదమ్ములకు, సోదరి సోదరులకు నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మిమ్మల్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాం. గత 20 ఏళ్లకు ముందు ఇక్కడుండే ప్రతి మహిళ, ప్రతి కుటుంబం వారం వారం అప్పించేవాడి కోసం ఎదురు చూసేవాడు. గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక వెలుగు ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ చేశాడో అతని ముఖ్య ఉద్దేశం ఏమిటి? పేదరికం నిర్మూలన, ప్రతి కుటుంబంలో ప్రతి జీవితంలో వెలుగును చూపాలనే ఉద్దేశంతో ప్రపంచ బ్యాంకు నిధులతో గత 20 సంవత్సరాల ముందు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఆ రోజు 20 రూపాయలతో 50 రూపాయలతో పొదుపు స్టార్ట్ అయ్యి ఈరోజు గ్రూప్ 20 లక్షల దాకా రుణం తీసుకునే స్థాయికి ఎదిగింది. కానీ కాలం ఈరోజు ప్రపంచం వేగంగా పరిగెత్తుంది. ఈరోజు ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. పిల్లలు చదివించాలన్నా, కుటుంబం ముందుకు పోవాలన్నా, ఆర్థికంగా స్థిరపడాలన్నా, ఇంకా ప్రతి కుటుంబం ఆర్థికంగా బలపడాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతోనే ఎన్ని రోజులు మన ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పులు తెస్తాం, ఎన్ని రోజులు ఇతర దేశాలపైన ఆధారపడతాం, ఎన్ని రోజులు పెట్టుబడిదారులపైన ఆధారపడతాం, ఎన్ని రోజులు షావుకారుల దగ్గర డబ్బులు అంటాం. ఇది మానుకోవాలి. ప్రతి కుటుంబం, ప్రతి మహిళ ఆలోచించాలి. మనమే స్వయంగా ఎదగాలి, 10 మందికి ఉద్యోగం ఇవ్వాలి, మనమే పారిశ్రామికవేత్తలు కావాలి. ఆ యొక్క ఆశయంతో ఈరోజు మన ముఖ్యమంత్రి ట్రైనింగ్లు ఇవ్వాలనేసి, మీకు రుణాలు అందజేయాలనేసి, రాయితీలు ఇవ్వాలనేసి, ఏ రకంగా అవసరమైనా ఎవరైనా సరే, ఏ మహిళ అయినా సరే, ఏ కులం వాళ్ళైనా సరే, ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే ఇక్కడ పెట్టుబడులు పెట్టి మేము ఆర్థికంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం, మేము అభివృద్ధి అవుతాం, ప్రజలను అభివృద్ధి చేస్తామని ఎవరు ముందుకు వచ్చినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని రకాలుగా ఆదుకునేదానికి సిద్ధంగా ఉంది. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఈ రోజు మహిళలకు ఎప్పుడూ లేనంత ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక గ్రూప్గా అయినా సరే, ఒంటరిగా అయినా సరే, మీకు ఎంత పెట్టుబడి అయినా, ఎంత రాయితీ అయినా, ఏ కనీస సౌకర్యాలు అవసరమైనా ప్రభుత్వం అందించేదానికి సిద్ధంగా ఉంది.
చేయడానికి ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం గారి ఆదేశాల మేరకు, అలాగే మన హాలిపూర్ జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడమైంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన లేబర్ ఆఫీసర్ శ్రీమతి పద్మ గారికి, అలాగనే ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ మనకు పద్మజ గారికి, ఇక్కడ లేబర్ ఆఫీసర్స్, తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, కంపెనీ యాజమాన్యం తరఫున డెలిగేట్స్ వచ్చిన వాళ్ళందరికీ, అలాగనే ఇక్కడ సభ మీద వేదికపై ఆసీనులై ఉన్న ముఖ్యంగా ఏసీ చైర్మన్ రామచంద్ర నాయుడు గారికి, మనం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రంగనాథం గారికి, అలాగనే మన గౌరవనీయులు వచ్చేసి వీళ్ళు.
ఒక పరిశ్రమ రావడానికి ఆ పారిశ్రామికవేత్తలు ముందుగానే ఎస్టిమేషన్ వేసుకొని ఒక అవగాహనకు వచ్చి ఇక్కడ పెడితే మీ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడతాయన్న ఉద్దేశంతో వారు ఈ ఏరియాకి రావడం జరిగింది. ఏదైనా సరే మనం ఒక ఇల్లు కట్టాలన్నా మనం ముందు మనకి ఎంత డబ్బులు ఉంది, మనకు ఎంత అప్పు తెచ్చుకోవాలి, మనం ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి, ఎన్ని రూములు కట్టుకోవాలి, ఎట్లా ఉండాలని ప్లాన్ చేసుకుంటామా అవునా కదా? అటువంటి ప్లాన్ చేసుకోవడం కోసమే ఈ మీటింగ్ పెట్టినాను. దానికి ముఖ్యమైనటువంటి వనరులు ఆర్థిక వనరులతో పాటు మానవ వనరులు కూడా, మానవ వనరులు కూడా ముఖ్యం. డబ్బులు ఎట్లా వస్తాయి? డబ్బులు వస్తాయి, కానీ దానికి మన మానవ వనరులు కూడా, హ్యూమన్ రిసోర్స్ కూడా యాడ్ అయితేనే ఆ పరిశ్రమ దినదినాభివృద్ధి చెందుతుంది. సో మీరు ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా పొదుపు మహిళలు, స్త్రీ శక్తి చాలా బలమైనటువంటి శక్తి. సో మీరందరూ కూడా ముక్త కంఠంతో సార్ మీరు ఇక్కడే పెట్టండి, మేమందరం మీకు తోడుగా ఉంటాం, మీకు ఎటువంటి లేబర్ ప్రాబ్లం లేకుండా మేము చేయగలుగుతామన్నటువంటి భరోసా మీరు ఈ సభ నుంచి కానీ ఇస్తే నా ఉద్దేశం వాళ్ళు they are ready to establish.
A garment and allied manufacturing industry in our area. ఎందుకంటే ఇది ఏదో డబ్బులు మీద పెట్టేయకుండా వాళ్ళకి నిజంగా లేబర్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే.
సమావేశ ఉద్దేశం మనందరికీ కూడా వృత్తి కల్పించాలా, మన ఇండస్ట్రీ తీసుకురావాలా అనే ఉద్దేశంతో జిల్లా అధికారులు పీడీ గారు మేడం కానీ, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కానీ, లేబర్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కానీ, అదేవిధంగా ఇండస్ట్రీకి సంబంధించిన పెట్టుబడి పెట్టాలా, ఈ ప్రాంతంలో మహిళా సోదరులకు టైలరింగ్లో టెక్స్టైల్స్ తీసుకుని వచ్చేదానికి సహకారం అందించాలనే ఉద్దేశంతో వెంకటేష్ సార్ గారు, అదేవిధంగా ఎక్స్పోర్ట్ సంబంధించిన వాళ్ళు కంప్లీట్గా వచ్చి మీతో రియాక్ట్ కావాలనే ఉద్దేశంతో వచ్చారు. అంటే ఈ ప్రాంతంలో పెట్టే సోర్సెస్ ఉంది, ఆ సోర్సెస్ ఏ విధంగా మనం వాడుకోవచ్చు, ఏ విధంగా ఉండాలి అనే దానిపై చూడొచ్చు. వీకోట మండలం తీసుకుంటే ఆ ఉద్దేశంతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మహిళా సోదరులకు, మీడియాకు ప్రతి ఒక్కరికి నమస్కారం. ముఖ్యంగా మనం ఒకటే ఒకటి ఆలోచించాలా, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ అయ్యింది, అగ్రికల్చర్లో మనం బాగా స్టాండ్ అయ్యాము. ఈ తర్వాత మళ్ళీ అప్పుడు కూడా మనం ఈ మండలం చాలా పెద్ద మండలం, ఈ మండలంలో దాదాపు 1,00,000 మందికి పైన ఉన్నాం. ఈ వీళ్ళకి అందరూ కూడా పని కల్పించాలని గతంలోనే ఒక 7 సంవత్సరాల ముందు భారీగా చేసి దాదాపు 500-600 మంది దాకా పికప్ అయ్యారు. పికప్ అయిన తర్వాత కొంచెం మన కరోనా వచ్చింది, ఎక్స్పోర్ట్లో ఇబ్బంది వచ్చింది. అదే సమయంలో ప్రభుత్వం కూడా సకాలం అందించలేకపోయింది, కొంత మీడియాతో ఒక ఇబ్బంది వచ్చింది, కొంత లేబర్తో ఇబ్బంది వచ్చింది. ఈ ఇబ్బందులంతా దృష్టిలో పెట్టుకుని లాకౌట్ చేశారు. సార్ చాలా ఇంపార్టెంట్. మా ప్రాంతం నుంచి ఈరోజు బెంగళూరు దాదాపు 10,000 13,000 మంది పోతున్నారు. కుప్పంలో వచ్చి తీసుకుంటే బంగారుపేట నుంచి తీసుకుంటే ఈ పక్క మా ప్రాంతంలో పలమనేరు వరకు 4 రోడ్ల వరకు మహిళా సోదరులు పోయి పనిచేసేది బెంగళూరులో పనిచేస్తున్నారు. ఎందుకు ఆడ 15,000 ఇచ్చేది, మన ఊర్లో 10,000 ఇచ్చేది రెండు ఒకటే. ఎందుకంటే ఆడ కాస్ట్ ఆఫ్ లివింగ్ వేరు, మన కాస్ట్ ఆఫ్ వేరు. మన ఊర్లో మనం ఉంటూ మన ఊర్లో పనిచేసుకుంటూ మన ఇంట్లో మనం మన గ్రామంలో స్వగ్రామానికి వెళ్ళే పరిస్థితికి వచ్చినప్పుడు మనకి ఇంపార్టెంట్ ఉద్దేశంతో గ్రామాలు వెళ్ళి గ్రామాల్లో మాట్లాడి అందరినీ కూడా మనకు అటు చేర్పించడం జరిగింది. వాళ్ళు తర్ఫీదు ఇచ్చే దీంట్లో, ప్రభుత్వం ట్రైనింగ్ ఇచ్చే దీంట్లో కూడా కొంత ఇబ్బంది జరిగినప్పుడు ఆ ఇబ్బందితో ఆయన కరోనా వచ్చిన దానివల్ల తిరిగి చెప్పాం, అయ్యా వీకోట్లో పెడితే మనకు ఇబ్బంది లేదు, వీకోట్లో ల్యాండ్ మనకు ఆల్రెడీ ఇండస్ట్రీ కింద 40 ఎకరాల ల్యాండ్ ఆల్రెడీ రెడీ రిజర్వ్ చేసి పెట్టి కనీసం 10 ఏళ్ళు అవుతుంది. అదే పరిస్థితిలో మన దగ్గర ఎక్కువగా 10 ఎకరాల ల్యాండ్ కుకాట పంచాయతీలో ఉంది, కోటలో 10 ఎకరాలు ఉంది. ఈ ప్రాంతం రోడ్ సైడ్లో ఉంది, ఎన్హెచ్ రోడ్ పక్కలో ఉండే భూములు కాబట్టి ఖచ్చితంగా మనకి భూమి అయితే మనం అలాట్ చేస్తాం, ఇబ్బంది లేదు. కాకపోతే ఆ వాళ్ళు వచ్చి పెట్టినప్పుడు పరిస్థితి వాళ్ళకి మనం అన్ని విధాలా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మనం మీరు చేసిన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు అదే తమిళనాడులో
Thanks 100%.